రవి శృతిలు ఇంటికి వచ్చిన తర్వాత బాలు మీనాల విషయంలో ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చింది ప్రభావతి. వీళ్ళు ఇంటికి రాగానే ప్రభావతి హడావిడి అంతా ఇంతగా ఉండదన్నమాట. అయితే బాలు ముందే కనిపెట్టేశాడు కదా ఏదో జరగబోతుందని. ఇక రవినేమో కొట్టబోతూ ఉంటాడు, శృతి అడ్డం పడుతుంది. మొత్తం మీద పెద్ద గొడవే జరగబోతుందన్నమాట. అప్పుడు సత్యమే ఆపుతాడు, ఇంక వదిలేసేయరా, వదులు నేను చెప్తున్నాను కదా అంటే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంత రాత్రైనా ఇంటికి రాడు, ఫ్రెండ్స్తో కూర్చొని తాగుతూ ఉంటాడు, తన బాధను తను చెప్తూ ఉంటాడు అనమాట. అయితే సత్యమేమో ఎదురు చూస్తూ ఉంటాడు, బాలు ఇంకా ఇంటికి రాలేదేంటి అని. వస్తాడులేండి, తాగబోతాడు, ఏ టైంకో వస్తాడు, మీరెందుకు వెయిట్ చేయడం, రండి అంటూ ప్రభావతి అడుగుతుంది. అయితే ఈలోపు ప్రభావతి ఏం చేస్తుందంటే మీనాతో, ఇదో వాళ్ళిద్దరూ వచ్చారు కదా, వాళ్ళకి సపరేట్గా గది కావాలి, ఆ మనోజు రోహిణి అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళే వాళ్ళు కూడా, ఇక మీ ఇద్దరే కదా చాలా రోజులైంది, అందుకని మీరు పైకి వెళ్ళండి, వాడికి అలవాటేలే వాడి గది వాడికి అన్నట్టు అంతకుముందు బాలు ఉన్న పైన ఒక చిన్న రేకుల షెడ్ లాంటిది ఉంటుంది కదా, దానిలో పొమ్మని చెప్తుంది అనమాట మీనాని అలాగే బాలుని. ఇక బాలు ఇంటికి వచ్చిన తర్వాత సత్యం మాట్లాడతాడు, ఏమిరా నా మీద కోపంగా ఉందంటే అదేం లేదు నాన్న అన్నట్టు మొహం చాటేస్తాడు. అయితే బాలు మామూలుగానే అంటే రోజు వెళ్ళేలాగానే తన గదిలోకి తను వెళ్ళిపోతూ ఉంటే మీనా ఇక్కడ కాదని మనం పైకి వెళ్ళాలి, రవి శృతిలు వచ్చారనగానే బాలు కోపంగా చూస్తాడనమాట. ఇది ఒక్క రోజుకే కదా ఏం కాదురండి అన్నట్టు పైకే తీసుకుని వెళ్తుంది. చూసావా ఎప్పటికైనా నా పరిస్థితి ఇదే అనమాట, మా అమ్మ నన్నే బయటికి పంపిస్తుంది తప్ప తన ముద్దుల కొడుకుని పంపించదు, తనకి ఇప్పుడు ఇష్ట వచ్చిన ఇష్టమైన కొడుకుని పంపించదు, ఎప్పటికైనా మన ఇద్దరమే ఆమెకి దూరంగా ఉండాల్సి వస్తుంది, మనల్నే దూరం పెడుతుంది అంటూ బాధపడుతూ ఉంటాడు ప్రభావతి విషయంలో. ఏం కాదులేండి, రవి అయినా ఎవరు మీ తమ్ముడే కదా, అలా ఏం ఆలోచించకండిలేండి, మనము సర్దుకోకపోతే ఎలాగా, ఉన్నది చిన్నిల్లే కదా, ముగ్గురం ఉండాలి అంటే ఫ్యామిలీస్ కష్టమే కదా అన్నట్టు మీనా తనకు తానే సర్ది చెప్తుంది, బాలుని కూడా సర్ది చెప్తుంది అనమాట. ఈ మాటలు విన్న సత్యం కొంచెం ఫీల్ అవుతాడు, ఏం చేయలేడు, ప్రభావతి నోటికి వెళ్ళాడు అనమాట. అయితే బాలు ఉండి ఎప్పటికైనా మనకి ఇదేలే సొంత ఇల్లు అన్నట్టు మనం ఇందులోనే ఉందాంలే మీనా అన్నట్టు చెప్తాడు. నేను ఎక్కడుంటే అక్కడే ఉండాలి, నన్ను చేసినందుకు నువ్వు కూడా నా దరిద్రాన్ని అనుభవించాలన్నట్టు మాట్లాడు. అయితే మీనా అన్నిటికీ సర్దుకుపోతుంది, అటు బాలుని కూడా మారుస్తుంది అనమాట తన మాటలతో. ఏం కాదులేండి మన వాళ్ళ కోసమే కదా, మన కోసమే కదా అన్నట్టు సర్ది చెప్తూ ఉంటుంది. మొత్తం మీద ప్రభావతి బుద్ధి చూపించుకునేది కాదు, ఎప్పుడు బాలు మీద మీనా మీద పడే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మీనాని బాలునే బయటికి పంపి.